నెల్లూరులో ఈ నెల పన్నెండవ తేదీ జరిగేయువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ మేరకు ఆయన గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులు, యువత కోసం ఏమి చేశారో అందరికీ తెలుసని వివరించారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల పన్నెండవ తేదీ యువత, విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నెల్లూరులో జరిగేయువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. ఈ విలేకరుల సమావేశంలో కావలి నియోజకవర్గం నుంచి భారీగా వైసీపీ శ్రేణులు హాజరయ్యారు.
ఈరోజు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన యువత పోరు కార్యక్రమాన్ని పన్నెండవ తారీఖు నెల్లూరు పట్టణంలో నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారంలోకి వచ్చి ఈరోజు మన విద్యార్థిని విద్యార్థుల మీద కక్ష సాధింపు చర్యలకి ఏ విధంగా దిగుతున్నాడో ఈరోజు అందరికీ అర్థమవుతా ఉంది. ఉదాహరణకి ఐదు సంవత్సర ఐదు త్రైమాసిక ఫీజు రింబర్స్మెంట్ పథకాలు ఇవ్వకుండా ఇంజనీరింగ్ విద్యార్థులు కావచ్చు, మెడికల్ విద్యార్థులు కావచ్చు, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కావచ్చు, ఉన్నత చదువు చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వారైతేనేమి, వారి తల్లిదండ్రులు అయితేనేమి ఈరోజు కాలేజీలకి ఆన్సర్ చెప్పలేక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కూడా టీచింగ్ స్టాఫ్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఫీజులు కూడా వారికి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో వారు కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అందరికీ అర్థమవుతూ ఉంది. ఎప్పుడైతే కాలేజీలు సక్రమంగా శాలరీస్ కావచ్చు, వసతులు కావచ్చు కల్పిస్తాయో అప్పుడే విద్యార్థులకు కూడా బోధన ఇవన్నీ కూడా బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అటువంటి పరిస్థితిని ఈరోజు ఏ విధంగా నిర్వీర్యం నిర్వీర్యం చేస్తున్నారో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది విద్యార్థులు అమ్మఒడి లేకనో లేదా ఫీజు ఫీజు రింబర్స్మెంట్ లేకనో మధ్యలోనే చదువులు మానేసి ఈరోజు పనులకు పోతున్న పరిస్థితి మనం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో విద్యార్థులు బాగా చదువుకోవాలా, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు పోతే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అటువంటి పేద బడుగు విద్యార్థులందరినీ కూడా మనం చదివించాలని ఒక మంచి ఉన్నత ఆశయంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తేవటం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఈరోజు లక్షల మంది చదువుకొని ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, దేశ విదేశాల్లో కావచ్చు, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు తెచ్చుకొని చదువుకొని వారు ఉన్నత స్థాయికి పోయారో, వారు పోవటం వల్ల ఆ పేద కుటుంబాలు ఏ విధంగా ఆర్థికంగా బలోపేతమైనాయో ఇది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న విషయం, తెలిసిన విషయం. అటువంటి విద్యని ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పాలు చేస్తున్నారో కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు చిన్న చిన్న గ్రామాల్లో సైతం స్కూల్స్ని నిర్వీర్యం చేయాలా అని కొన్ని స్కూల్స్ని తీసేసే విధంగా చట్టాలు తీసుకురాబోతారనేది ఈరోజు అందరికీ తెలిసిన మాట వాస్తవం. దానివలన పేద పిల్లలు చదువుకునే దానికి ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటివి చేయకూడదని ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆ కార్యక్రమాన్ని ప్రతిఘటిస్తూ ఉన్నారు. కానీ ప్రధానోపాధ్యాయుల మీద ప్రెజర్ చేసి మీది బాధ్యత, స్కూల్స్ తీసేయాలి, లేకుంటే మీరు ఇబ్బందులు పాలవుతారని వారిని బెదిరించడం కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేస్తున్నాను. పది గంటలకి నెల్లూరులో విఆర్ కాలేజీ కాడి నుంచి స్టార్ట్ అవుతుంది, విఆర్సి కాలేజీ.